ఈ వీడియో వచ్చి కేరళ ఫుడ్ గురించే. ఇది వచ్చి పంబలో హోటల్ ఆర్యాస్. ఇది వచ్చి వీళ్ళ కాడ మొత్తం ఆల్ ఫ్రూట్ జ్యూస్ అన్నీ ఉంటాయి, టీ అన్నీ ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ మసాలా దోశ, పరోటా అయితే మేము తీసుకున్నాము, టేస్ట్ కూడా బాగుంది. ఇక్కడ వడ, ఇడ్లీ అన్నీ కూడా దొరుకుతాయి. వీళ్ళకి కూడా ఒక్క 2 నెలలు బిజినెస్ బేస్ చేసుకుని పాపం ఇంత మెయింటైన్ చేస్తారు. కాస్ట్ కూడా దుమ్ము లేపుతారు. కానీ మనకు దిగి వచ్చేటప్పటికి మంచి ఆకలి మీద ఉంటాము. పైన శబరిమలలో 1-2 హోటళ్ళు ఉన్నా కూడా అంత టేస్ట్ అనిపించదు పైన. అందుకని కింద ఎప్పుడు వచ్చినా కూడా మేము ఇక్కడే తినేది. ఇక్కడ కూడా టిఫిన్ బాగుంటుంది. ఆల్ ఫ్రూట్ జ్యూస్ అన్నీ దొరుకుతాయి. అరటి పండ్లు, ఏమైనా పండ్లు తిని కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ మేము పైకి పోయి నాకు వీడియో తీసి తిరుక్కొని వచ్చేంతవరకు బాగా ఆకలిగా ఉంటే సరే ఎలానైనా కూడా ఖచ్చితంగా తినాలని ఇక్కడైతే నేనైతే మసాలా దోశ తీసుకున్నా. మా వాళ్ళు అయితే పరోటా ఇవి తీసుకున్నారు. టేస్ట్ అయితే బాగుంటాయి ఇక్కడ. ఎప్పుడు కూడా మేము శబరిమలై నుంచి పంబకి దిగినాక ఇక్కడే తినేది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు చూడండి హోటల్లో కంటిన్యూగా. ఇక్కడ వచ్చి వాటరు ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించేశారు. అందుకని ఇక్కడ వాటర్ అన్నీ పెద్ద దబర్లో బాగా ఏందో వేర్లేసి రోస్గా ఉంటాయి వాటరు, హీట్ వాటరు, అవే తాగాలి. మొత్తానికి అవి తాగడం వల్లనే కొంచెం పంబ దిగేంత వరకు కూడా నాకు కోల్డ్ అనిపించలే. తర్వాత వచ్చి బాగా ఇబ్బంది పడ్డాను, గొంతు కూడా బాగా రాసుకుపోయి ఇబ్బంది పడ్డాను. ఇక్కడ వచ్చి రైస్ అన్నీ ఉంటాయి, కానీ ఈ రైస్ మనం కొంచెం తినలేము, చాలా లావుగా ఉంటాయి రైసు. అందుకని మేము మసాలా దోశ బ్యాచ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే టేస్ట్ చేసేసాము. మెయిన్ మసాలా దోశ అయితే బాగుంది, డిఫరెంట్గా బాగుంది. ఈ మసాలా అనేది ఎక్సలెంట్గా ఉంది ఆ దోశ మీద వేస్తే. చూడండి, ఒక్కొక్కసారి దాదాపు 15-16 దోశలు వేసేస్తున్నాడు అతను. ఒక దోశ వచ్చి 75 రూపీస్, మంచి కాస్టే. అయినా ఈ 2 నెలలే కాబట్టి వాళ్ళు సంపాదించుకునేది. ప్రస్తుతానికైతే మన ఆకలి తీర్చేవాళ్ళు కాబట్టి మనం దాని గురించి ఏం మాట్లాడలేము. ఇంకా బయట పోయినప్పుడు 10 రూపాయలు ఖర్చు పెట్టడానికే సిద్ధపడతాం కాబట్టి ఈ టూరిస్ట్ ఏరియాల్లో ఎంత కాస్ట్ ఉన్నా మనమైతే పట్టించుకోము. టేస్ట్ అయితే మసాలా దోశ అయితే ఇక్కడ సూపరు. ఎవరైనా ఈ వీడియో చూసి పంబలో ఆ హోటల్లో తినాలనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే మసాలా దోశ అయితే టేస్ట్ చేయండి, బాగుంది, 100% బాగుంది. ఇంకా అంతకన్నా కూడా ఇంక వేరే అన్నీ కూడా తక్కువే మసాలా దోశ కన్నా కూడా. టేస్ట్ అయితే మసాలా దోశ అయితే బాగుంది. చట్నీ సాంబార్ వచ్చి ఆ కేరళ వాళ్ళ టేస్ట్లు మనకు కొంచెం పట్టకపోవచ్చు, అంటే సాఫ్ట్గా చప్పగా ఉంటాయి. ఆ ఆయిల్ కొబ్బరి నూనెతో వాళ్ళు వాడతారు కాబట్టి మనకు చప్పగా అనిపిస్తుంది. ఇంకపోతే వెంకటేశ్ అన్న ఎక్కడికి వచ్చినా పూరియే.
అన్నపూరి. ఇంక మేమైతే మొత్తం దోశలే తీసుకున్నాము. మా అబ్బాయి స్వామి మటుకు పరోటా తిని మళ్ళీ ఒక దోశ తిన్నాడు. టేస్ట్ అయితే మసాలానే బాగున్నాయి. ఇక్కడ అన్ని బ్రెడ్, బన్ను, బిస్కెట్లు, మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీ, అన్ని బజ్జీలు, ఆల్ ఐటమ్స్ బజ్జీలు, కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి. నచ్చిందైతే హ్యాపీగా తినేసి రిలాక్స్ అయ్యి ఒక 10 మినిట్స్. ఇంక ఇక్కడి నుంచి నీలక్కల్లో వెహికల్ ఉండే వాళ్ళకైతే పంబలో బస్ స్టాప్లోనే బస్సులు ఆపుతాయి. ఇక్కడ ప్రైవేట్ వెహికల్లో రాని వాళ్ళు ఎవరైనా కూడా ట్రైన్కి వచ్చిన వాళ్ళు అయితే పాపం 2.5 కిలోమీటర్ నడచాల్సిందే బస్ స్టాండ్కి. ఇది పెద్ద టాస్క్. ఆల్రెడీ పంబ వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. కేరళ ప్రభుత్వం ఇదొక్కటి ఆలోచించగలిగితే చాలా బాగుంటుంది. దానికోసం ప్రత్యేకంగా ఏదైనా చర్య తీసుకుంటే స్వాములు పైకి ఎక్కి మళ్ళా దిగి మళ్ళా మొత్తం పాదాలతో అంత రోడ్డు నడచాలంటే చాలా కష్టము. అదొక్కటి గమనిస్తే చాలా బాగుంటుంది కేరళ ప్రభుత్వం. చూద్దాము అది ఎప్పటికి వాళ్ళకి మనసు కనిపిస్తుందో. ఈ వాటరే అంత పెద్ద గుండానికి ఉడకబెట్టి పెట్టేసి ఉంటారు, రోస్గా ఉంటాయి వాటరు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మంచి మంచి కంటెంట్స్తో ఎప్పుడు మీ ముందుకు వస్తుంటాను. కొత్త వాళ్ళు చూస్తే మటుకు సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేయండి, వీలైతే మంచి గుడ్ కామెంట్ పెట్టండి. శబరిమల వీడియోస్, కన్యాకుమారి వీడియోస్ వరుసగా వస్తాయి, కంటిన్యూగా ఆదరించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.